హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ పద్దెనిమిదవ సర్గము, రామావతార ఘట్టము, విశ్వామిత్రుని ఆగమనము. మహాత్ముడైన దశరథ మహారాజు ప్రారంభించిన అశ్వమేధ పుత్రకామేష్టి క్రతువులు ముగిసినవి. దేవతలందరూ తమ తమ హవిర్భాగములను స్వీకరించి స్వస్థలములకు చేరిరి. యజ్ఞదీక్షా నియమములు పూర్తి కాగానే సేవకులు, సైనికులు వాహనములు వెంట రాగా రాజు రాణులతో కూడి పురమును ప్రవేశించెను. యజ్ఞమునకు విచ్చేసిన దేశాధిపతులందరినీ దశరథుడు వారి వారి యోగ్యతలను అనుసరించి సన్మానించెను. వారును మిక్కిలి సంతోషించి వశిష్ఠ మహర్షికి నమస్కరించి తమ తమ దేశములకు బయలుదేరెను. అయోధ్య నుండి తమ నగరమునకు వెళ్ళుచున్న శ్రీమంతులైన ఆ రాజుల యొక్క సైనికులు దశరథుడొసంగిన వస్త్రాభరణములకు సంతసించిన వారై చక్కగా బాసిల్లిరి. రాజులందరూ వెళ్ళిన పిమ్మట శుభలక్షణ సంపన్నుడైన దశరథుడు వశిష్ఠాది మహర్షులు ముందునకు సాగిపోవుచుండగా పురమున ప్రవేశించెను. నగర ప్రవేశానంతరము దశరథుడు ఋష్యశృంగుని సాదరముగా పూజించెను. పిమ్మట ఆ మహర్షి తన భార్య అయిన శాంతతో కూడా ప్రయాణమయ్యెను. ధీశాలి అయిన రోమపాదుడు ఆయనను సపరివారముగా అనుసరించెను. వారందరినీ దశరథుడు కొంత దూరం అనుసరించి వీడ్కోలు పలికెను. దశరథ మహారాజు వచ్చిన వారందరినీ వీడ్కొలిపి మిక్కిలి ఆనందించెను. అనంతరము పుత్రప్రాప్తిని గూర్చి ఆలోచించుచు హాయిగా నివసింపసాగెను. యజ్ఞం ముగిసిన పిమ్మట ఒక సంవత్సర కాలము గడిపెను. పన్నెండవ మాసమున చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నాలుగవ పాదమున కర్కాటక లగ్నమున కౌసల్యాదేవి యందు శ్రీరామచంద్ర ప్రభువు ఉదయించెను. ఆ సమయమున సూర్యుడు, అంగారకుడు, గురుడు, శుక్రుడు, శని అను ఐదు గ్రహములను తమ ఉచ్చస్థానములయందు అనగా క్రమముగా మేష, మకర, కర్కాటక, మీన, తులారాశులయందు ఉండిరి. కర్కాటక రాశి యందు గురుచంద్రులు కలిసియుండిరి. బుధాదిత్యులు మేషమునందుండిరి. జగన్నాథుడును అన్ని లోకముల వారిచే నమస్కరింపబడువాడును సర్వశుభలక్షణ సంపన్నుడును మహాభాగ్యశాలియు విశ్వాంశ సంభూతుడును ఇక్ష్వాక వంశ వర్ధనుడు అయిన శ్రీరాముని పుత్రునిగా కానిన కౌసల్యాదేవి ఎంతయో ధన్యురాలు. కౌసల్యాదేవి తన తప ఫలముగా చేతియందు వజ్రరేఖలు గలవాడును మహా తేజస్శాలి అయిన శ్రీరాముణ్ణి పుత్రునిగా పొందెను. దేవతలలో శ్రేష్ఠుడును వజ్రాయుధమును చేతియందు ధరించుడువాడును అయిన ఇంద్రుని పుత్రునిగా పొందిన అదితి వలె ఆమె ఎంతయో శోభిల్లెను. సత్యవాక్ పరిపాలకుడును సర్వసద్గుణ సంపన్నుడును విష్ణువు యొక్క చతుర్థాంశ అయినవాడును అగు భరతుడు కైకేయి యందు జన్మించెను. భరత జననానంతరము వీరులను వివిధములైన అస్త్రప్రయోగములయందు నిపుణులను విష్ణువాంశములతో ఒప్పెడివారును అయిన లక్ష్మణ శత్రుఘ్నులు అను కవలలను సుమిత్రాదేవి కనెను. భరతుడు పుష్యమి నక్షత్రయుక్త మీనలగ్నమునందు చైత్రశుద్ధ దశమి నాడు జన్మించెను. అతడు గురువు యొక్క క్షేత్రమైన మీనలగ్నమునందు జన్మించుట వలన ప్రసన్నమైన బుద్ధి గలవాడయ్యెను. లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నమునందు చైత్రశుద్ధ దశమి గడియలలో జన్మించిరి. ఐదు గ్రహములు రవి, కుజ, గురు, శుక్ర, శని గ్రహములు ఉచ్చరాశుల్లో ఉన్నప్పుడు ఈ నలుగురు జననము సంభవించెను. దశరథునకు కలిగిన నలుగురు కుమారులను అన్ని విధములుగాను ఆయనకు తగినవారు. వారిలో ప్రతి ఒక్కరును వేరువేరుగా విశిష్టములైన గుణములు కలవారు. పూర్వభద్ర, ఉత్తరాభద్ర నక్షత్రముల వలె వారు భాసిల్లుచుండిరి. రామాదుల జనన కాలమున గంధర్వులు అవ్యక్త్య మధురముగా గానము చేసిరి. అప్సరసులు కన్నుల పండుగగా నృత్యము చేసిరి. చక్కగా దేవదుందుభులు మ్రోగెను. ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసెను. దశరథ మహారాజునకు పుత్రులు కలిగిన సంతోష సమయమున అయోధ్య అంతటను ఉత్సవములు జరిగినవి. అందు ప్రజలెల్లరూ అత్యుత్సాహములతో పాల్గొనిరి. రాజవీధులన్నీయును కోలాహలములతో నిండిపోయెను. నటీనటుల అభినయ ప్రదర్శనములతోడును నర్తకుల యొక్క నృత్య వినోదములతోడను విలసిల్లెను. గానవాద్య గోష్ఠులతోడను వందిమాదుల స్తోత్రపాఠములతోడను ప్రతిధ్వనించెను. రాజు పౌరాణికులను వందిమాగధులకును పారితోషికములు ఇచ్చెను. బ్రాహ్మణోత్తములకు వేల కొలది గోవులను ధన కనక వస్తువాహనములను దానం చేసెను. పుత్రులు జన్మించిన పదకొండు దినముల పిమ్మట దశరథుడు వారికి జాతకర్మ నామకరణోత్సవములకు నిర్వహించెను. కుల పురో పురోహితుడైన వశిష్ఠుడు ఉత్తమ గుణములు గల జ్యేష్ఠ కుమారునకు రాముడు అని, కైకేయి సుతునకు భరతుడు అని, సుమిత్రాపుత్రులకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అని నామకరణము చేసెను. రాజు బ్రాహ్మణులను, పురజనులను, గ్రామవాసులను మృష్టాన్న భోజనములతో సంతృప్తిపరచెను. ఇంకను బ్రాహ్మణోత్తములకు బహువిధములగు రత్నములను పుష్కలముగా బహూకరించెను. పిమ్మట దశరథుడు తన నలుగురు పుత్రులకును అన్నప్రాసన చౌలోపనయనాది సంస్కారములను సకాలమున జరిపించెను. ఆ రాజకుమారుల్లో పెద్దవాడైన రాముడు ధ్వజ పతాకము వలె వంశప్రతిష్టను ఇనుమడింపజేయుచు తండ్రికి మిక్కిలి సంతోషమును గూర్చుచుండెను. మరియు సమస్త ప్రాణులకు శ్రీ మహావిష్ణువు వలె ఎంతయు ప్రేమపాత్రుడయ్యెను. ఆ రాజకుమారులందరూ వేదశాస్త్రములను అభ్యసించిరి. ధనుర్విద్యయందు ఆరితేరిరి. ప్రజల హితమునందే ఆసక్తి గలవారై వారందరును విజ్ఞానకులును సకల సద్గుణ సంపన్నులు. రఘువంశీజులు మహాతేజస్శాలి అయిన శ్రీరాముడు అమోఘమైన పరాక్రమము గలవాడు. సమస్త ప్రజలకును పూర్ణచంద్రుని వలె ఆహ్లాదకరుడు. రాముడు ఏనుగు నెక్కియు అశ్వమును అధిరోహించినియు యుండియు యుద్ధమొనర్చుటలో కుశలుడు, ధనుర్విద్యలయందు నిరతుడు, సర్వదా తల్లిదండ్రుల సేవలో నిమగ్నుడై యుండెడివాడు. ప్రజలను ఆనందింపజేయునట్టి అన్నయగు రామునియందు లక్ష్మణుడు బాల్యము నుండి భక్తి తత్పరుడు. నిత్యము ఆయనను సేవించుటయే ఒక మహాభాగ్యముగా తలచువాడు. రామసేవయందే నిరతుడగు లక్ష్మణుడు తన సుఖములను ఏమాత్రం పంటి పట్టించుకొనక త్రికరణ శుద్ధిగా ఆ రామునకు అంకిత భావముతో అన్ని విధములుగా ప్రియమును గూర్చుచుండును. అతడు రామునకు బహిప్రాణము. పురుషోత్తముడైన శ్రీరాముని లక్ష్మణుడు తన చెంత లేనిచో నిద్రపోయేటివాడు కాడు. తల్లి కౌసల్య తీసుకొని వచ్చిన కమ్మని భోజన పదార్థములను అతడు తోడుగా లేనిచో భుజించెడివాడు కాడు. అనగా రాముడు క్షణకాలమైనను లక్ష్మణుడిని విడిచియుండేవాడు కాడు. రాముడు అశ్వమునెక్కి వేటకు వెళ్ళినప్పుడు లక్ష్మణుడు ధనుస్సును చేబూని అతనిని కాపాడుచు వెంట నడిచెడివాడు. లక్ష్మణునకు తమ్ముడైన శత్రుఘ్నుడు అతని వలె సేవాభావము గలవాడు. అతడు భరతునకు ప్రాణముల కంటెను ప్రియమైనవాడు. అట్లే శత్రుఘ్నుడిని భరతునిపై ఎనలేని ప్రేమ కలిగియుండెను. చక్కని శుభలక్షణ సంపన్నులగు తన నలుగురు ప్రియ పుత్రుల పుత్రులతో కూడిన దశరథుడు ఇంద్ర, యమ, వరుణ, కుబేర అను నలుగురు దిక్పాలకులతో కూడిన బ్రహ్మదేవుని వలె పరమానందభరితుడయ్యెను. ఆ నలుగురు రాజకుమారులను వివిధ శాస్త్ర జ్ఞాన సంపన్నులై సకల సద్గుణములతో అలరారుచు మిక్కిలి వాసిగాంచెను. ఎట్టి పరిస్థితుల ఎందును పొరపాటునైనా అకృత్యములకు పాల్పడేవారు కారు. లౌకిక ప్రజ్ఞానిధులు, దూరదృష్టి గలవారు, ఇట్లు ప్రతిభాశాలురు, తేజోమూర్తులు అయిన తన కుమారులను చూచి దశరథుడు జగత్ సృష్టికర్త అయిన బ్రహ్మ వలె ఆనందించెను. పురుషశ్రేష్ఠులైన ఆ రాజకుమారులు వేద వేదాంగ స్మృతి పురాణేతిహాసాదులను శ్రద్ధగా అధ్యయనము చేయుచుండిరి. తల్లిదండ్రులను పరమ ప్రీతితో సేవించుచుండిరి. ధనుర్వేదమునందు నిష్టగలిగియుండిరి. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యుక్త వయస్కులైన తన పుత్రులకు అన్ని విధముల ఈడుజోడైన కన్యలతో వివాహము జరిపించుటకై గురువులతోనూ బంధువులతోనూ బాగుగా ఆలోచింపసాగెను. మహాత్ముడైన దశరథుడు మంత్రులు మొదలగు వారితో కూడి పుత్రుల వివాహ విషయములను ఆలోచించుచుండగా మహా తేజస్శాలి అయిన విశ్వామిత్ర మహర్షి అచ్చటికి విచ్చేసెను. రాజును దర్శింపగోరిన వాడై ఆ ముని ద్వారపాలకులతో, నేను గాదిరాజు కుమారుడను, కుశుకుని వంశము వాడను. నా పేరు విశ్వామిత్రుడు. నా రాకను మీ రాజుగారికి వెంటనే తెలుపుడు అని పలికెను. విశ్వామిత్రుని మాటలను విని ఆ ద్వారపాలకుడు కలవరపడి భయముతో రాజభవనమునకు పరిగెత్తిరి. వారు రాజప్రసాదమునకు చేరి విశ్వామిత్ర మహర్షి రాకను గూర్చి ఇక్ష్వాకు వంశజుడైన దశరథ మహారాజునకు నివేదించిరి. ఆ ద్వారపాలకుడు తెలిపిన వార్తను విని దశరథుడు సంతసించిన వాడై పురోహితులను వెంట తీసుకుని బ్రహ్మకడకు ఇంద్రుని వలె ఆ మహర్షికి ఎదురేగెను. కఠోర నియమములను పాటించుచు బ్రహ్మ తేజస్సుతో వెలుగొందుచున్న ఆ విశ్వామిత్ర మహర్షిని గాంచి రాజు మిక్కిలి సంతోషించెను. పిమ్మట ఆయనకు అర్ఘ్యపాద్యాది సత్కారములను జరిపించెను. ఆ మహర్షి శాస్త్రోక్త విధులతో రాజుగారు సమర్పించిన అర్ఘ్యపాద్యాది సత్కారములను స్వీకరించెను. పిదప అతడు మహారాజుతో కుశల ప్రశ్నలు గావించెను. ధార్మికోత్తముడైన విశ్వామిత్రుడు, ఓ రాజా, నీ పురము, ధనాగారము, కోసల దేశము, బంధుమిత్రులు కుశలమే గదా? సామంతరాజులందరూ నీ అదుపులో ఉన్నారా? శత్రువులనందరినీ జయింతివా? యజ్ఞాది దైవ కార్యములు, అతిథి సత్కారాదులు చక్కగా సాగుచున్నవి గదా అని దశరథుణ్ణి పరామర్శించెను. పిమ్మట ఆ మునీశ్వరుడు వశిష్ఠుని సమీపించి ఆయనతో కుశల ప్రశ్నలు గావించెను. ఇంకను మహాత్ములైన వామదేవాది మునులను కూడా అతడు యథోచిత్తముగా పరామర్శించెను. ఈ విధంగా విశ్వామిత్రునిచే గౌరవింపబడిన వారై వారందరూ ఎంతగానో సంతసించిరి. పిమ్మట అందరును రాజసభా భవనమున ప్రవేశించి తమ తమ యోగ్యతల ప్రకారం అచ్చట ఆసీనులైరి. మిక్కిలి ఉదారభావ స్వభావము గల దశరథ మహారాజు పులకిత గాత్రుడై ఉప్పొంగిన మనస్సుతో విశ్వామిత్ర మహర్షిని స్తుతించుచు ఇట్లనెను: ఓ మహర్షి, అమృతము లభించినట్లును, నీళ్లు లేని చోట వర్షము కురిసినట్లును, సంతానం లేని వానికి ధర్మపత్ని యందు పుత్రులు కలిగినట్లును, నష్టపోయిన వానికి నిధులు లభించినట్లును, పుత్రుల వివాహాది మహోత్సవములు యందు సంతోషము పెరిగినట్లును మీ ఆగమనమును మాకు మహా ఆనందమును గూర్చినది. మీకు స్వాగతము ఓ ధర్మాత్మ మహర్షి. మీరు ఇచ్చటికి వచ్చుట మా అదృష్టము. ధన్యుడినైతిని. మీ అభిష్టమేమి? అందులకై నేనేమి చేయవలెను? దానమును గొను గొనుటకు మీరెంతయూ పాత్రులు. నేడు నా జన్మ సఫలమైనది. నా జీవితము చరితార్థమైనది. పూర్వము రాజర్షిగా వాసిగాంచితిరి. అనంతరము తప ప్రభావమున బ్రహ్మర్షితత్వము సాధించితిరి. కనుక మీరు మాకు బహుదా పూజ్యులు. ఓ బ్రహ్మర్షి, అద్భుతమైన మీ ఆగమనమును నన్ను అబ్బురపరిచినది. మా గృహము పావనమైనది. ప్రభు, మీ శుభ సందర్శనము వలన నేను కృతార్థుడినైతిని. మీరు ఏ కార్యనిమిత్తమై ఇచ్చటికి వచ్చితిరో తెలుపుడు. మీ కార్యమును నెరవేర్చుటకై సిద్ధముగా ఉన్నాను. అనుగ్రహింపుడు. ఓ కౌశిక, కార్య విషయమున సందేహమును పెట్టుకొనవల వలదు. మీరు పూజ్యులైన అతిథులు కావున గృహస్థుడినైన నాకు దైవ సమానులు. మీ కార్యమును నేను నెరవేర్చెదను. ఓ బ్రహ్మర్షి, మీ ఆగమము వలన నేను ఆచరించిన సమస్త ధర్మములను ఫలించినవి. నేను అదృష్టవంతుడును. అర్థవంతములైన దశరథుడిని మృదు మధుర వచనములను విశ్వామిత్రునకు వీణుల విందొనర్చినవి, హృదయమునకు ఆహ్లాదము గూర్చినవి. అంతటా ఉత్తమోత్తమ గుణములచే ఖ్యాతికెక్కిన వాడను, శమదమాది విశిష్ట ఘన సంపన్నుడును అయిన విశ్వామిత్ర మహర్షి పరమానందభరితుడయ్యెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే అష్టాదశ సర్గః.